ప్రతిష్ట. షర్మిల సునీతపై మేనత్త ఫైర్. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల వివేకానందారెడ్డి కుమార్తె సునీతలపై ఏపీ సీఎం వైఎస్ జగన్ మేనత్త విమలారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం ఆమె మీడియాలో మాట్లాడారు. వైఎస్ కుటుంబంలోని ఆడపడుచులు అన్యాయంగా మాట్లాడుతున్నారంటూ కూడా ఈమె పెద్ద పూర్తి స్థాయిలో 5 సార్లు పొద్దుగాల లేవంగానే చేస్తారని ఇక్కడ అత్త వర్సెస్ కోడలు, వయసు మీద పడి మేనత్త విమలారెడ్డి క్షేమ కౌంటర్. జగన్ మేనత్త విమలారెడ్డి వ్యాఖ్యలపై షర్మిల స్పందించారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ విమలారెడ్డి తనకు మేనత్త అని తెలిపారు. అయితే ఆమె తనపై చేసిన ఆరోపణ సరికాదన్నారు. వివేక హత్య కేసు విషయంలో తాము చేస్తున్నది ఆరోపణ కాదని, సిబిఐ చూపించిన ఆధారాలను మాత్రమే తాము ఎత్తు చూపుతున్నామని స్పష్టం చేశారు. ఆధారాలుంటేనే కదా తమకు అసలు నిజం తెలిసిందంటూ వ్యాఖ్యానించారు. నిజం ప్రజలకు తెలియాలని తాము మాట్లాడుతున్నామని చెప్పుకొచ్చారు. హత్య రాజకీయాలు ఆపాలని కొట్లాడుతున్నామని వెల్లడించారు. అదేవిధంగా హంతకులు చట్టసభల్లోకి వెళ్ళొద్దని పోరాటం చేస్తున్నామని షర్మిల పునరుద్ఘాటించారు. విమలారెడ్డికి కొడుకుకి జగన్ పనులు ఇచ్చారని, అందుకే వారు ఆర్థికంగా బలపడ్డారని తెలిపారు. ఆ కారణంగానే ఆమె జగన్ వైపు మాట్లాడుతున్నారు విమర్శించారు. ఇక్కడ చనిపోయింది సొంత బాబాయ్ అనే విషయాన్ని విమలారెడ్డి తెలుసుకోవాలని షర్మిల హితవు పలికారు. వివేక ఎంత చేశారో ఆమె మర్చిపోయారని దుయ్యబట్టారు. ఆమెకు వయసు మీద పడిందని, అందులోనూ ఇది ఎండాకాలం కావడం వల్ల ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అనేది టైటిల్ వేశారు. అత్త వర్సెస్ కోడలు రాజకీయం నడుస్తూ ఉన్నది. ఆడ సొంత చెల్లెలే చెప్తా ఉన్నది, బాబాయిని చంపింది మా అన్ననే అని.